ఒక పెన్షన్ ఇచ్చిన దగ్గర, లేకపోతే ఎక్కడో ఒక చోట ఒక సర్టిఫికేట్ మీద స్టాంప్ వేసిన దగ్గర 10 రూపాయలు ఎవరో తీసుకుంటారు అంటే అది మాత్రమే అవినీతి అని ప్రజలకి బాగా చూపించి చూపించి దాన్ని కట్టడి చేసి మేట నొక్కారు తప్పించి మిగతా కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు ఇవన్నీ అవినీతి కాదన్నట్టు చలామణి చేశారు ఇంతవరకు. అందరికీ నమస్కారం. DV REAL TALK మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర. ఇక్కడ మనం తమ్మునైల్లో చూస్తే దొరకని దొంగలెందరూ అని అన్నారు. ఎందుకు అలా అనాల్సి వచ్చిందంటే అధికారులు చాలా మంది ఏసీబీ కానీ లేకపోతే ఇంకేదైనా దర్యాప్తు సంస్థ కానీ వాళ్ళని పట్టుకుంటే తప్ప దొరకని పరిస్థితిలో చాలా మంది అవినీతికి పాల్పడుతున్నారు. అయితే వాళ్ళు దాన్ని లైట్గా తీసుకుంటారు. వాళ్ళ లక్షల్లోనో లేకపోతే కోటి అంటే 10 కోట్ల లోపు ఇలా ఆ రకంగా ఉంటుంది. కానీ వందల కోట్లు, వేల కోట్లు కుంభకోణాల్లోనూ మొత్తం దోచేస్తున్నారు రాజకీయ నాయకులు కానీ, లేకపోతే చాలా పై స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కానీ. మనం చూసాం జ్యుడిషియల్లీ కూడా ఆఖరికి ఢిల్లీ హైకోర్టు జస్టిస్ తాలూకా అతని ఇంట్లో ఒక స్టోర్ రూమ్లో డబ్బు దొరికింది, కట్టల కట్టలు దొరికి చూసాం, కాలిపోయింది. అవినీతి ఆ స్థాయిలో ఉంటప్పుడు ఒక అధికారి, ఒక గజెటెడ్ ర్యాంక్లో ఉన్నటువంటి అధికారి కూడా వాళ్ళు చేసింది వాళ్ళు లైట్గా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఒకసారి ఏసీబీకి చిక్కిన వారు రెండోసారి చిక్కుతున్నారు, మూడోసారి చిక్కుతున్నారు. అంటే దాని అర్థం ఏంటి? ఏసీబీకి దొరికినా కూడా ఇంకా బుద్ధి రాలేదు ఆయనకి అంటే ఏముంది, ఆ ఉద్యోగం ఉంటే ఉన్ని ఓడితే ఉన్ని, కానీ సంపాదించుకుంది వెనకేసుకున్నది అది ఇంకా దొరకంది, ఇంకా ఎవరికి కనిపించింది ఎంతో ఉంది కదా, అది తర్వాత జనరేషన్కి అంత హ్యాపీగా తినొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారేమో. విచ్చలవిడిగా అవినీతి అన్నది జరుగుతుంది. అది ఏ ప్రభుత్వం వచ్చినా అది కొనసాగుతుంది, క్యారీ ఫార్వర్డ్ అవుతానే ఉంది. దానికి కారణం, ప్రధాన కారణం నాయకత్వం. అధినాయకత్వం లేక ప్రభుత్వం దాని విధానాలు అవన్నీ బాగుండొచ్చు కాక, వ్యవస్థలు చక్కబడొచ్చు కాక, వ్యవస్థలు కానీ లేకపోతే దర్యాప్తు సంస్థలు కానీ ఇవన్నీ పనిచేస్తూ ఉండొచ్చు కాక, ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో ఆ ఉద్యోగులు అవినీతి మానలేదు. ఆ ఉద్యోగులు అవినీతిని అడ్డం పెట్టుకుని రాజకీయ నాయకులు కూడా అదే దారిలో నడుస్తున్నారు. అధికారుల సహకారం లేకుండా ఏ ప్రజాప్రతినిధి కూడా అవినీతి చేయలేదు, ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు. అధికారుల అండదండలతోనే అధికారులు కమిట్ అవుతారు. అధికారులు ప్రతి చోట రిటర్న్ గానో ఓరల్ గానో కమిట్ అవుతేనే ప్రజాప్రతినిధులకి కట్టలు కట్టలు సంపాదన వస్తుంది.
అక్రమ సంపాదన కానీ, అక్రమ భూములు కానీ అవి రావాలంటే ప్రజాప్రతినిధులకి అధికారుల వల్లే వస్తాయి. ఇంతకీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇదంతా గత 5 ఏళ్ళు పరిపాలనలో ఏదైనా పర్వాలేదు అని అన్నిటికీ తెగించి అధికారులు చేసిన అవినీతి ఇంత అంత కాదు. ప్రజాప్రతినిధులకి లాభం చేకూర్చడం కోసం మరింతగా రెచ్చిపోయి ఒకటే. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడైనా ఒక అధికారి అవినీతి చేసినట్టు ఒక ప్రజాప్రతినిధికి తెలిసిందనుకోండి, వెంటనే ఆయన యాక్షన్లోకి దిగాలి. లేకపోతే ప్రజల తరపు నుండి ప్రజాధనం వృధా అవ్వకుండా కాపాడడం కోసం ఈ రకంగా దర్యాప్తు సంస్థలతో ఎవరి చేతనే ఎంక్వైరీ చేయించి ఆయనకి పనిష్ చేసేలాగా, ఆయన్ని ప్రాసిక్యూట్ చేసేలాగా ఉండాలి. అలా లేకుండా నీకింత నాకింత అన్న ధోరణిలో నడిస్తే ఇంకా ఎవరితో చెప్పుకుంటారు? సంపాదనే ధ్యేయంగా తము సంపాదించుకుంటూ ప్రజాప్రతినిధులకి సంపాదించి పెట్టేటటువంటి కార్యక్రమంలో భాగంగా బరితెగించి నిబంధనలు తుంగలో తొక్కి అమాయకుల్ని డిమాండ్ చేసి చాలా వరకు దోచేశారు. ప్రభుత్వం మారిన తర్వాత వ్యవస్థలు మారాయేమో, దర్యాప్తు సంస్థలు స్ట్రిక్ట్గా స్వతంత్రంగా తమ తమ పని తాము చేస్తున్నాయేమో, కానీ వ్యక్తులు మాత్రం మారలేదు. అంటే ఆ ఉద్యోగులు మాత్రం మారలేదు. మళ్ళీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు, నాయకులు కూడా అవినీతి అధికారులతో అంటకాగుతున్నారు. వీళ్ళు కూడా వాళ్ళతో కలిసి అవినీతి పంచుకుంటున్నారు. ఏసీబీకి చిక్కినటువంటి శ్రీనివాస్ అన్నటువంటి పరిస్థితి చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ నెలలో వచ్చినటువంటి వార్తను చూడండి, చదువుదాం. అర్హత లేకున్నా ఈఎన్సీగా అందలం. ఆయనకి అర్హత లేదు, ఆయన చేస్తున్న ఉద్యోగానికి అర్హత లేదు, కానీ ఆయన ఏసీబీకి పట్టుబడ్డాడు, లంచం డిమాండ్ చేశాడు. ఎంత ధైర్యం చూడండి. అర్హత లేకున్నా ఈఎన్సీగా అందలం. వైకాపా ప్రభుత్వ హయాంలో అడ్డదారిలో పోస్టింగ్. గుత్తేదారులు ఆయన అడిగినంత ఇవ్వాల్సిందే, లేకపోతే వేధింపులు. ఏసీబీకి చిక్కిన Sabbavarapu srinivas లీలలు. గిరిజన ప్రాంతాల్లో మౌలిక వసతుల అభివృద్ధి పనుల పర్యవేక్షణలో ఈఎన్సీ కీలక పోస్టు. అర్హత లేకున్నా ఆ పోస్టు వైకాపా ప్రభుత్వం హయాంలో సబ్బవరపు శ్రీనివాసరావుకు కట్టబెట్టారు. ఈయన ఈఈగా ఉండగా ఎస్ఈ, సిఈ, ఈఎన్సీ పోస్టులన్నిటికీ ఒకేసారి అదనపు బాధ్యతలు అప్పగించి అందలమెక్కించారు. ఇప్పటికే ఆయనపై 2 ఏసీబీ కేసులు విచారణలో సాగుతుండగా ఈఎన్సీ బాధ్యతలు ఎలా అప్పగిస్తారని విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం అభ్యంతరం తెలిపింది. ఆయన్ని వెంటనే ఆ పోస్టు నుంచి తొలగించాలని కోరినా వైకాపా ప్రభుత్వం లెక్క చేయలేదు. తర్వాత ఆయన ఈఎన్సీ కార్యాలయాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని పనులపై గుత్తాధిపత్యం చెలాయించేందుకు ఎస్సీ పోస్టుల్ని ఎవరికి కట్టబెట్టకుండా కూటమి ప్రభుత్వం వచ్చే వరకు తన చేతిలో కట్టబెట్టుకున్నారు.
ఓ గుత్తేదారునితో కలిసి అనధికారికంగా కాంట్రాక్టులు నడిపారు. మెజారిటీ పనులు ఆ గుత్తేదారునికే దక్కేలా చేసేవారు. దీనికి గుడ్ will కింద కొంత మొత్తాన్ని తీసుకునేవారని సమాచారం. తాజాగా ఓ గుత్తేదారు నుంచి 5 కోట్లు లంచం డిమాండ్ చేసిన వ్యవహారంలో Sabbavarapu srinivas అవినీతి నిరోధక విభాగానికి ఏసీబీకి గురువారం అడ్డంగా దొరికిపోయిన విషయం తెలిసిందే. అడిగినంత ఇవ్వకపోతే వేధింపులే. గుత్తేదారులైనా కింది స్థాయి అధికారులైనా శ్రీనివాస్ అడిగినంత ఇవ్వాల్సిందే. లేకపోతే తన చేతిలో ఉన్న క్వాలిటీ కంట్రోల్ విభాగాన్ని వారిపై ప్రయోగించేవారు. కొంతమందితో పిటిషన్లు వేయించి విజిలెన్స్ విచారణకు ఆదేశించేవారు. ఇందుకోసం తనకు నచ్చిన వారిని వినియోగించుకున్నారనే సమాచారం. కూటమి ప్రభుత్వంలోనూ శ్రీనివాస్ అరాచకాలు యథేచ్ఛగా సాగింది. వైకాపా హయాంలో ఆయనకు అడ్డదారిలో ఈఎన్సీ పోస్టు దక్కేలా చేయడంలో ఉత్తరాంధ్రకు చెందిన వైకాపా కీలక నేత ప్రమేయం ఉందని, ఈ నేతతో సఖ్యత కుదిర్చేందుకు శ్రీనివాస్ భాగస్వామి అయిన గుత్తేదారులే యంత్రాంగాన్ని నడిపించారు. పోస్టు దక్కడంలో వీరిద్దరూ ఆ వైకాపా నేతకు ఇంటి నిర్మాణంలో అన్ని రకాల సహకరించినట్లు సమాచారం. తరువాత మరో వైకాపా నేతకు విశాఖలో ప్లాట్లు కట్టబెట్టారని ప్రచారం ఉంది. కూటమి ప్రభుత్వం కొలువు తీరాక ఈఎన్సీ అరాచకానికి అడ్డుపడుతుందని అధికారులు ఆశించినా అలా జరగలేదు. ఉత్తరాంధ్రకు చెందిన ఓ మంత్రి కీలక నేత మద్దతు నిలవడంతో ఈఎన్సీకి ఎదురే లేకుండా పోయింది. ఆయన వర్కింగ్ పార్ట్నర్ అయిన గుత్తేదారుని పనులు కొనసాగింపుకు సైతం వారు సిఫార్సు చేశారు. ఆ స్థాయిలో ఈఎన్సీ హవా కొనసాగింది. ఇది అంటే ఇక్కడ మనం ఇదంతా పక్కన పెడితే కొసమెరుపుగా మనం చూడాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఒక మంత్రి కూడా తనకు అండగా ఉన్నాడంటే అతను ఏ స్థాయిలో దందా నడిపిస్తున్నాడు, ఏ స్థాయిలో అన్నది మనం చూసుకోవాలి. అసలు అర్హతే లేదు ఆ పోస్టుకి, ఆ పోస్టులో ఉండడానికి ఆయనకి అర్హతే లేదు. ప్రభుత్వం మారింది, వ్యవస్థలు మారాయి, వ్యవస్థలు పనిచేయడం మొదలుపెట్టాయి స్వతంత్రంగా. అయినా కూడా అధికారులు నాయకులు మాత్రం అదే పంతా కొనసాగిస్తున్నారు. నీకిది నాకిది అన్న ధోరణి కొనసాగిస్తున్నారంటే మరి ఈ ప్రభుత్వం కూడా ఏ స్థాయిలో అవినీతిలో కూరుకుపోతుంది, భవిష్యత్తులో అసలు ఎలా కంట్రోల్ చేస్తారన్నది $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోతుంది. ఇందులో రాయని విషయాలు ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నేను ఇవ్వలేను, నా ఆస్తులన్నీ జప్తు అయిపోయేవి, నేను అప్పుల పాలైపోయాను, నాకు 35 కోట్ల రూపాయలు బిల్స్ రావాల్సింది పెండింగ్లో ఉన్నాయి, నా బిల్స్ నాకు ఇప్పించండి అని చెప్పి ఈఎన్సీ గారి దగ్గరికి తిరుగుతుంటే ఆయనకి 5 కోట్లు డిమాండ్ చేశాడు. 5 కోట్లు డిమాండ్ చేస్తే నేను ఇవ్వలేను, నా పరిస్థితి ఇది, ఆత్మహత్య చేసుకోవడమే శరణ్యం అంటే వెళ్ళి ఆత్మహత్య చేసుకోమని అన్నాడు ఆయన. అంటే ఈ పరిస్థితిలో ఏం జరిగితే అది జరిగిందని చెప్పి మంత్రి నారా లోకేష్ గారికి మెయిల్ చేశాడంట ఆయన.
మెయిల్ చేస్తే వెంటనే ఆయన మెయిల్ చేసిన వెంటనే రిప్లై ఏంటంటే ఇమీడియట్గా ఆఫీస్కి వచ్చిమని చెప్పి ఆయనకి రిప్లై అవ్వడం. తర్వాత అక్కడ ఆఫీసు అక్కడ మంత్రి పేసీలో ఉన్న వాళ్ళు ఏదో సలహా చెప్పారు. ఆ సలహా ప్రకారంగా ఈయన చేశాడు. అందరూ అలా ఉన్నారా? ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ అందరూ ఆ విధంగా అవినీతిని కంట్రోల్ చేయడానికి అంత కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారా? అటువంటి సపోర్ట్ ఇస్తారా? చూద్దాం చేద్దాం అని చెప్పి ఇటువైపు అటువైపు మాట్లాడే వాళ్ళే కదా. ఆ మాట్లాడిన దాంట్లో మళ్ళీ ఏదైనా లబ్ధి చేకూరితే అక్కడికి అది మాఫీ చేసే వాళ్ళే కదా ఇప్పుడు అందరూ. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనే ఇక్కడ ఉన్నటువంటి ఉత్తరాంధ్రకు చెందినటువంటి నేతలు ఆయనకి మద్దతు పలుకుతున్నారు అని చెప్పేసి రాశారు. మనం మాట్లాడుకోవాల్సిన సమస్య ఒక వ్యక్తిది, ఒక అధికారి గురించి మాట్లాడటం లేదు ఇక్కడ. ఈయన దొరికాడు, ఆ కాంట్రాక్టర్ విసిగిపోయాడు, ఆయన దగ్గర ఇవ్వటానికి లంచం ఇవ్వడానికి ఏమీ లేదు, నీకిది నాకిది అని కాంట్రాక్టర్ను ఆయన చూసుకుంటే అక్కడ పని జరగకపోయినా పనిలో నాణ్యత లేకపోయినా కూడా ఇది బయటకు రాదు. ఆ విధంగా రానటువంటి అధికారులు ఎంతమంది, దొరకని దొంగలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎలా దొరుకుతారు? ఎక్కడో ఒక చోట ఒక అధికారి, ఇక చూడండి ఈయన క్వాలిఫికేషన్, మళ్ళీ ఆయనకి అర్హత ఈఎన్సీగా పోస్టు నిర్వహించడానికి అర్హత లేదు, కానీ ఆయనకు ఉన్నటువంటి అకాడమిక్ క్వాలిఫికేషన్స్ లేకపోయినా ఆయనకున్న అర్హతలు ఏంటంటే గతంలో ఏసీబీకి ట్రాప్ అయ్యాడు 2 సార్లు. అందుకనే ఆయనకి మరి ఆ ప్రమోషన్ 3 పోస్టులు కూడా ఆయనే చేసే పరిస్థితి. ఎఫ్ఏసీగా అన్ని కూడా ఎస్సీ గాను ఈ ఈఎన్సీ గాను కూడా ఎఫ్ఏసీగా చేసే పరిస్థితి ఆయనకు వచ్చింది. అంత అవకాశం రావడానికి ఆయన అంతకు ముందు 2 సార్లు ACB trap దొరికాడు. అది ఆయన క్వాలిఫికేషన్ అనుకుంటున్నాడు. అయినా భయం లేకుండా 5 కోట్లు మళ్ళీ డిమాండ్ చేశాడు. మరి ఇంత ఇది ఒక వ్యక్తి, ఒక శ్రీనివాస్, Sabbavarapu srinivas కథ కాదు ఇది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా గత 5 ఏళ్లలో ఎంతోమంది అర్హత లేకుండా పోస్టుల్లో ఉన్నారు, అసలు అవసరం లేకుండా పోస్టుల్లో ఉన్నారు, అసలు ఎక్కడ పోస్టులో ఉన్నారో తెలియకుండా, వాళ్ళు ఎక్కడ పనిచేసే వాళ్ళో తెలియకుండా పరిస్థితుల్లో జీతాలు తీసుకున్న కింద స్థాయి సిబ్బంది కూడా ఉన్నారు. వీటన్నిటి మీద కూడా వీటన్నిటిని కూటమి ప్రభుత్వం ప్రక్షాళన చేసే కార్యక్రమాన్ని చేపట్టకపోగా అందులో కూటమిలో ఉన్నటువంటి నాయకత్వం మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కూడా అవినీతి పరుల చేతులు కలుపుతున్నారని చెప్పి సమాచారం ఉంది. ఇటువంటిది ఒక్కటే కాదు, చాలా వరకు జరుగుతున్నాయి. అధిష్టానం చర్యలు తీసుకోకపోతే, వాటి మీద బాగా నిఘా పెట్టకపోతే, కఠినంగా వ్యవహరించకపోతే పాత సారాయే కొత్త సీసాలో ఉన్నట్టు పరిపాలన ఉంటుందని చెప్పేసి నేను అభిప్రాయపడతాను. సారా పాతదే, సీసా కొత్తదే, అంతేగాని అందులో పాలన మాత్రం గత పాలనే జరుగుద్ది అధికారులు ఈ విధంగా కొనసాగితే. కింది స్థాయిని ఎవరో ఒక పెన్షన్ ఇచ్చిన దగ్గర, లేకపోతే ఎక్కడో ఒక చోట ఒక సర్టిఫికేట్ మీద స్టాంప్ వేసిన దగ్గర 10 రూపాయలు ఎవరో తీసుకుంటారు అంటే అది మాత్రమే అవినీతి అని ప్రజలకి బాగా చూపించి చూపించి దాన్ని కట్టడి చేసి మేట నొక్కారు తప్పించి మిగతా కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు ఇవన్నీ అవినీతి కాదన్నట్టు చలామణి చేశారు ఇంతవరకు. అది ప్రజలు గ్రహించే ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు. ఇప్పుడు తెలుసుకోకపోతే రేపు ఎవరైనా జనం దృష్టిలో ఎవరైనా ఒక్కటే. ఇది నా అభిప్రాయం. నా అభిప్రాయంతో ఏకీభిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.